నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ అయితే కొంచెం లేట్ అయ్యాయి, అంటే కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదండి. ఇప్పటికీ కూడా కొంచెం సెట్ కాలేదు, అయినా సరే బాగా గ్యాప్ వస్తుంది కదని వీడియోస్ అయితే పెడుతున్నాను. ఈ వీడియో అయితే ముహూర్తపురాటదనమాట. అంటే పెండ్లిరాట ఎలా వేస్తారు మా సైడ్ అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. పొద్దున్నే 5ంటికి అయితే లేచాము. ఇంకా అక్కయ్య వాళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి చెరొక పని అయితే చకాచకా చేసేసి మొత్తం రెడీ అయిపోయాము. ఇదిగో ఇంకా అందరూ కూడా అయితే ముందు రోజే అందరూ, అంటే అన్నయ్య వాళ్ళు కానీ అక్కయ్య వాళ్ళు అందరూ ముందు రోజే వచ్చేసారు. సో ఈ పీటలేమో పంతులు గారు అలానే ఇంకా పెళ్లి కూతురు మా పెద్దమ్మ పెదనాన్న వాళ్ళు కూర్చోవటానికి, ఇంకా మేమేమో రెడీ అయిపోయి తర్వాత పెళ్లి కూతురునేమో రెడీ చేస్తున్నాము. హెల్త్ బాగాలేదని చెప్పాను కదండి. హెల్త్ బాగాలేకపోవటం అంటే ఫీవర్ అలాంటివి ఏమీ రాలేదు, గొంతు పట్టేసిందనమాట. దాని నుంచి అసలు పెళ్ళైనాక 3 డేస్ అలా అయితే అసలు మాటలు కూడా సరిగ్గా ఆడలేకపోయాను. దానికి తోడు గొంతు పట్టు తగ్గింది అనేసరికి దగ్గు వచ్చేసింది విపరీతంగా. అందువలన ఇన్ని రోజులు వీడియోస్ కూడా పెట్టలేకపోయాను. కానీ ఇప్పుడు కొంచెం సెట్ అయిందనమాట. అందుకనే కొంచెం వాయిస్ కూడా డల్గా అనిపిస్తుంది. కానీ నెక్స్ట్ వీడియో నుంచి మాత్రం కొంచెం పర్వాలేదులేండి, నార్మల్ అయిపోద్ది. ఈ ఒక్కసారికి మాత్రం కొంచెం అర్థం చేసుకోండి చాలు. మీషోలోని ఒక జ్యువెలరీ సెట్ తీసుకున్నాను. అంటే రెండు వచ్చాయని చెప్పాను కదండి, అవి ఇవేనమాట. అప్పుడు నేను మీకు క్లియర్గా చూపించలేదు, కానీ ఇప్పుడు ఎందుకో జస్ట్ మెడలో అలా పెట్టి చూశాను, బాగుండిద్దా బాగుండదని. ఇంకా మా అక్కయ్య వాళ్ళందరూ బాగుంది అనేసరికి ఇంకా దాన్నే పెట్టుకున్నాను. ఇది పెట్టుకున్నాక నిజంగా నా ఫేస్ లుక్కే మారిపోయింది. నాకు కూడా బాగా నచ్చింది. ఇలాంటివి నేను ఎప్పుడు పెట్టుకున్నాను అనమాట, ఇదే ఫస్ట్ టైము. నాకే కొంచెం కొత్తగా అనిపించింది. పెళ్లి కూతురు కంటే మనం రెడీ అయిందే ఎక్కువ అన్నట్టు ఇంకా చాలు అని చెప్పి పెళ్లి కూతురుని రెడీ చేయడం అయితే స్టార్ట్ చేసాము. ముందు రోజే పెళ్లి కూతురికి అంటే పువ్వులు కానీ అన్నీ ముందు రోజే తీసుకొచ్చుకున్నాం అనమాట. అంటే పూజ సామాన్లు అన్నీ కూడా అలా తీసుకురావడం ఈరోజు అయితే చాలా ఈజీ అయిపోయింది. ఇంక ఈసారి వచ్చి ముహూర్తపురాట కోసం అని చెప్పి స్పెషల్గా తీసుకున్నాము. ఈ జ్యువెలరీ మీకు గుర్తుందా? నందు సిస్టర్ పంపించిన జ్యువెలరీ సెట్ ఇది. ఇది చెల్లి ఫోటోషూట్ కూడా ఇదే యూజ్ చేసిందనమాట. ఇప్పుడు ముహూర్తపురాటకు కూడా ఇదే పెట్టాము. మళ్ళీ పెళ్ళికి వేరే సెట్ పెట్టాములండి, అది నేను ఆ వీడియోలో చూపిస్తాను. అలాగా ఏ సందర్భానికి ఆ సందర్భం బట్టి అలాగ ఆ సెట్ అనేది చెల్లికి అయితే అలాగ చిన్న నిజంగా అసలు చెల్లికి చాలా బాగా సెట్ అయ్యాయి అన్నీ కూడా. మేమంటే కొంచెం సన్నగా ఉంటాం కాబట్టి మాకు అంతగా ఏమనిపించదు, కానీ చెల్లికి ఏ జ్యువెలరీ వేసినా సరే అలాగా జ్యువెలరీకే అందం వచ్చేసిద్దేమో అంత బాగుండిద్ది. ఇంకా మా అమ్మేమో మా చెల్లిని చూసి మురిసిపోతుందనమాట. నిజంగా పెళ్ళిలోని నందు సిస్టర్ పంపించిన ఈ జ్యువెలరీ వల్లే సగం హైలైట్ అయిందనమాట. ఎందుకంటే బయటికి వెళ్తే చాలు చెల్లి మెడలో ఉన్న ఆ జ్యువెలరీ గురించి అందరూ మాట్లాడుకుంటారు. ఎందుకంటే విలేజ్ గురించి తెలిసిందే కదా, విలేజ్లోని ఇలాంటివన్నీ కొంచెం ఎక్కువగా ఉండవు కాబట్టి సో అందరూ కూడా ఎక్కువగా దాని గురించే మాట్లాడుకుంటున్నారు. నిజంగా అది మాకైతే కొంచెం హ్యాపీగానే ఉంది. సో ఇది మా సిస్టర్స్ అనమాట, అంటే మా పెద్దమ్మ వాళ్ళ, నేను మా చెల్లి మీకు ఎలాగో తెలుసు కదా, ఇంకా మిగతా ముగ్గురేమో మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు. చిన్నప్పటి నుంచి మాలో ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే మాలో మేమే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా మా అన్నయ్య మాకు ఏ అవసరమైనా సరే చిన్నప్పటి నుంచి కూడా తనే చూసుకునేవారు. నిజంగా ఇప్పుడు మా వారు వచ్చారు కాబట్టి నేను వీళ్ళని ఏమీ అడగట్లేదు, కానీ పెళ్ళికి ముందు మాత్రం నాకు ఏం కావాలన్నా వీళ్ళనే అడిగేదాన్ని. అందరూ కూడా మీ నాన్నగారు లేరా అని అడుగుతున్నారు కదండి, మా నాన్నగారు చనిపోయారు. నేను చెప్పాను ఇదివరకే, కానీ తెలియని వాళ్ళ కోసం అయితే మా నాన్నగారు అయితే చిన్నప్పుడే చనిపోయారనమాట. కానీ మేము ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నామంటే మాత్రము నిజంగా చిన్నప్పుడు చాలా ఎదురు దెబ్బల్ని కష్టాలని దాటుకొని వచ్చాము. కానీ ఇప్పుడు చాలా హ్యాపీ.
శాంతి, నువ్వు హాయ్ చెప్పు గట్టిగా, చక్కగా హాయ్ చెప్పు.
అవునా?
హాయ్ చెప్పు. నీకు అసలు దీనికి ఎంతమంది ఫ్యాన్స్ తెలుసా?
ఆ.
హాయ్ హాయ్ చెప్పే.
చెప్పమ్మా.
నెట్ సిగ్నల్ రావట్లేదు ఇక్కడ.
హాయ్ చెప్పు.
ఏకలో
హాయ్ మా ఇద్దరు
ఇదేంటే మనకుందే
హాయ్ ముద్దు పెట్టు.
రూపా, ఇదే నాకు కొన్నది.
ఫోటో కూడా తీయరోపా మనకి.
కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నిజంగా మా చెల్లి పెళ్ళికైతే మా నాన్న లేని లోటుని తీర్చారు. మా మావి కానివ్వండి, లేదంటే మా ఆయన కానివ్వండి, వీళ్ళే బయట నుండి పనులన్నీ కూడా మా అన్నయ్య వాళ్ళు కానీ అక్కయ్య వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ కూడా నిజంగా అందరూ కూడా మేమున్నామంటూ నిజంగా అసలు ఎలా జరిగిద్దో పెళ్ళి అని చెప్పి నేను సగం టెన్షన్ పడేదాన్ని. కానీ అనుకున్న దానికంటే చాలా చక్కగా జరిగింది. అవన్నీ కూడా నేను మీకు ముందు ముందు వీడియోస్లో తప్పకుండా షేర్ చేస్తానండి. ఇప్పటికైతే ముహూర్తపురాట అని చెప్పాను కదా, ఇంకా ముత్తైదులందరూ కూడా వచ్చేసారనమాట. పూజకి కావాల్సినవన్నీ కూడా పంతులు గారు కూడా వచ్చేసారు. మేమైతే మాత్రము మహాలక్ష్మిని రెడీ చేయటం వరకే, ఇంకా అక్కడి నుంచి అయితే మిగతాదంతా కూడా పెద్దవాళ్ళు ఉన్నారు కదా, బాప్ప, పెద్దమ్మ, అక్కయ్య వాళ్ళు వీళ్ళే చూసుకున్నారనమాట పూజ సామాన్లు అంతా కూడా. మా అక్కయ్య అయితే పొద్దున్నే పూజ సామాన్లు అన్నీ కూడా కడిగేసి నీట్గా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి పంతులు గారు వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టింది. ఇంకా పంతులు గారు రాగానే అన్నీ చెప్తుంటే అలా చేసేసారనమాట. ఆ పక్కన ఆయిల్ డబ్బా కనిపిస్తుంది కదా, అందులోనే పెండ్లిరాట అనేది మేము వేస్తాము. అది వేసిన చోట ఇలా చిన్న ముగ్గు అయితే కింద అయితే పెట్టుకొని దీని మీదేమో ఆయిల్ డబ్బా పెట్టుకుంటాము. పెళ్ళి అనేసరికి ముందు అందరికీ చెప్పడం ఉండిద్ది చూడండి, అదొక పెద్ద ఎత్తు అనమాట. ఒక్కరికి చెప్పకపోయినా సరే మళ్ళీ అదొక మనస్పర్ధల కింద వచ్చేస్తాయి. ఇంకా ముందు రోజు అయితే రాత్రి 8 గంటల వరకు నేను మా అక్కయ్య అయితే అందరికీ తిరుగుతూనే ఉన్నామన్నమాట. అందరికీ చెప్తున్నాము, రిలేటివ్స్కి, బయట వాళ్ళకి కానీ అందరికీ. మా వీధి అయితే ఈ చివరి నుంచి ఆ చివరికి అందరికీ చెప్పేసాము. ఇంకా మిగతా వీధిలో దగ్గర వాళ్ళకి మాత్రమే చెప్పాము. కానీ చెప్పని వాళ్ళు కూడా వచ్చారులేండి. ఎందుకంటే నాకు కూడా మా ఊరు గురించి అంతే తెలియదు అనమాట. అలానే చెప్పిన వాళ్ళు కూడా అంత పటోలు ఎవరూ లేరు, ముందుకు రాలేదు. ఇంకా నేను మా అక్కయ్య బయలుదేరి వెళ్ళాము.
కానీ తెలిసినంత వరకు అందరికీ చెప్పాము. ఇంకా తెలియని వాళ్ళకైతే పాపం వాళ్ళే అర్థం చేసుకున్నారు, ఎందుకంటే నాకేం తెలియదు కాబట్టి ఇంకా వాళ్ళే అర్థం చేసుకుని అయితే వచ్చారు. నిజంగా చాలా బాగా అయితే చేశారు అంతా కూడా. ఇక్కడ మేము పెండ్లిరాట కోసము ఉపయోగించే కొమ్మలు వచ్చి పాలకొమ్మ, నేరేడు కొమ్మ, బరిని కొమ్మ అంటాము. ఈ మూడు కొమ్మలను అయితే పెండ్లిరాట అంటే ముహూర్తపురాట కింద అయితే నిలబెడతామన్నమాట. ఇవి కూడా మనకి ఎవరు పడితే వాళ్ళు తీసుకురారు. ఇప్పుడు ఊర్లో చాటింపు వేస్తారు కదా, దండోరా వేస్తారు. మా సైడు బారుకోలు అంటారనమాట. వాళ్ళు తీసుకొస్తారు, వాళ్ళే తీసుకురావాలి. ఇలా మాకు పెళ్ళిలోని చాకలి వాళ్ళు, మంగలి వాళ్ళు అందరూ ఉంటారనమాట. వాళ్ళు లేకుండా అసలు సగం పెళ్ళే జరగదనమాట. ముందు ముందు వీడియోస్లో చూపిస్తానండి. ఇంకా వీడియోకి అయితే నేను పూర్తిగా వాయిస్ అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే మధ్యలో డప్పుల సౌండ్ కూడా ఉండిద్ది అనమాట. సో వీడియో మొత్తం అలా చూస్తేనే మీకు ఇంట్రెస్ట్గా ఉండిద్ది. మొత్తం నేను వాయిస్ ఇచ్చేదానికంటే నార్మల్గా మీరు చూస్తే ఇంకా బాగుండిద్ది. సో అందుకే అన్నిటికీ కూడా వాయిస్ ఇవ్వట్లేదు, మధ్య మధ్యలో ఇస్తున్నాను. ఇంకా వీడియో మొత్తం మీరే చూసేయండి.
ఇలాంటి గిన్నె ఒకటి తెప్పి, ఇలాంటి గిన్నె ఒకటి కంద కొలుపు ఊరు ఈ కొబ్బరి బొండం కంద రాయి చేస్తారమ్మా. ఇలా పట్టుకో, దండం పెట్టండి. శుక్లాం వరదం విష్ణు శశివర్ణం చతుర్భుజం. అమ్మ పేరెంటల్ రాటకడికి పసుపు రాసి బొట్లు పెట్టండి. శుక్లాం అని దాన్ని కూర్చో అరటిపండు. శుక్లాం వరదం విష్ణు వినాయకుడి దండం పెట్టి పాలు వదిలే. శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే దేవీం వాచ మదనంచ దేవాత్తాం విశ్వరూపా పశవా వదంతి సానో మంత్రే సమూర్జందుహన ధేనుర్వాగస్మానపుష్టితైతో అయం ముహూర్తః. వినాయకుడి మదేయండి. సుముహూర్తో అస్తు. ముహూర్తకాలే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తే. ఇదో పువ్వులు పూజ చేయండి వినాయకుడికి. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణి హిరణ్యగర్భాభ్యా నమః.
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నారాయణ నమస్తే. లక్ష్మీనారాయణ నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణి ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం భగవతో దేవ శ్రీమహి ధియో యో నః ప్రచోదయాత్. నమస్కారం చేయండి.
తర్వాత కట్టచ్చులేరా.
కుటుంబాన ఆయురారోగ్య ఆనంద ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఫలసిద్ధ్యర్థం వివాహ పాణిగ్రహణ మహోత్సవ ముహూర్తరాట సమయే ఆదౌ మహాగణపతి పూజ ఆరాధనం కరిష్యే.
ఏం కావాలక్క?
ఆ చెంబులో నీళ్ళు పట్టుకో.
నీళ్ళు పట్టారు, నీళ్ళు పట్టు.
పూజారాధనాఖ్యం కర్మ ఆనుస్తుర్వన్నోతభ్యస్య సాధనం అస్మిన్ హరిద్రాంబే మహాగణితం ధ్యాయామి.
లేట్ అయిపోయిందంటే ఒరే సమయం లేట్.
వినాయక అవి జల్లు రెండు చేతులు కలిపి చేతులు పాదయో చత్రం ఇలా జల్లు నీళ్ళు పాదయో పాద్యం సమర్పయామి. నీటిలో ముంచి జల్లు హస్తయోర్ఘ్యం సమర్పయామి.
అందులో ముంచి ఎలా జల్లురా.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శిరసస్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చెంబుల నుంచి అభివస్త్ర అభిచంద్రాదృక్వేదో హిరణ్యాభిస్వాన్ రచనో దేవశర్మ మహాగణాధిపతయే నమః.
చేతితో పట్టుకుని ముక్కరా.
వినాయక వస్త్రాధ్యాయమే పుష్పాక్షతాం సమర్పయామి.
పడిపోతుంది.
యక్షత్వే యజ్ఞోపేతం భవేదం బలమస్తేజ వినాయక మిద్వే యజ్ఞోపేతార్థం అక్షతాం సమర్పయామి. గంధం చల్లు గంధద్వారాం దురాదురసాం నిత్యపుష్టాం కరీషిణి ఈశ్వరేకో
ఇప్పుడు పంతులు గారు కడుతున్నారు కదా, వీటిని కంకణాలు అంటారనమాట. ఈ కంకణం కట్టుకున్న తర్వాత పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ ఊరు పొలిమేర అనేది దాటకూడదు. అలానే ఈ రోజు నుంచి ఇంట్లోకి నీసు కూడా తీసుకురాకూడదు, నీసు వండకూడదు, తినకూడదు అనమాట. నన్ను చాలామంది ప్రీవియస్ వీడియోస్లో పెళ్లి పెట్టుకుని నీసు ఎలా వండుకుంటున్నారని అడిగారు కదండి. మా సైడ్ అయితే ఈ ముహూర్తపురాట వేసినప్పటి నుంచి నీసు అనేది తినమన్నమాట, మళ్ళీ పెళ్ళయ్యేంత వరకు కూడా.
మధ్య ఆవాక్యముతో గౌరవం మూడు సార్లు వేసారా?
నువ్వు ముహూర్తం ముగ్గురు వేయాలి.
గంధాక్ష సుమనోహరం శ్రీ పరమేశ్వరశ్రేష్టం ప్రీత్యర్థం ప్రతిష్ఠితాం దివ్యశ్రీ పరిమళ చందనాన్ని సమర్పయామి.
ఆ బయట సిట్టింగ్ పెట్టండి, నీరెల్లా పడిపోద్ది.
చాలు. కుంకుమే నమః హరిద్రంచ మయాతీతం కుంకుమం కామదాయకం శుభం
ఇటే పెట్టండి, ఇటు ఇంకా ముందలకే పెట్టండి. అదేట బయట నీరెల్లా అందులో పడిపోద్ది.
సౌభాగ్యమస్మై దత్వాయ దాస్తం విపరేతన హరిద్ర కుంకుమం సమర్పయామి.
ఏదమ్మా ఆ బయట నీరెల్లా పడుతుంది, సిట్టింగ్ పెట్టండి.
పూజ చేయండి. ఏం కావాలమ్మా? కావాలా? పూజ చేయండి. సర్వదేవపతే నమః.
వేసారు కదా ముగ్గురు ఈదున్నే.
రెండు చేతులు. సర్వదేవపతే నమః. ఈశానస్య దేవస్పతే నమః.
రాట వేసిన తర్వాత సిట్టింగ్ మెట్టిస్తే సరిపోదు.
పశుపతే దేవస్పతే నమః. రుద్రస్య దేవస్పతే నమః.
అలాగే.
భద్రస్య దేవస్పతే నమః. భీమస్య దేవస్పతే నమః. మహతో దేవస్పతే నమో నమః. అశ్వత్థనారాయణాయ నమో నమః.
పాలు పట్టుకోరా.
నమస్కారం చేయి. నమస్కారాన్ని సమర్పయామి. నమః నమస్తే భవే దివ్యై నానాగంధే
అవును. నీళ్ళు ఇక్కడ వేసుకో కరెక్ట్గా
ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠితాం ధూపమాఘ్రాపయామి. సాధ్యం త్రివక్తి సంయుక్తో వనిన యోజితం ప్రియం మంగళం.
వర్షాకాలం
ఇలా పట్టుకోమ్మా. బాల్ నువ్వేమి గ్లాస్తోనే ఇలా నిలబడు. ఇలా పట్టు. ఓం భూమన్
వేసండి ఇంకేమి. ఏరా మీరు ఇప్పటివరకే? అవే.
అలా దించే చేసా బాల్ వేసి దాన్ని ఆవిడ తీయ ముగ్గురు వేయమను. ఆ నవధాన్యాలు నేసి ముందు నవధాన్యాలు ముందు వేసేయండి. బాబు సరిపోద్ది అలాగా. ఎందుకంటే
తప్పకుండా
చాలమ్మా, వచ్చారు మీద వేస్తే మొక్కలు వస్తాయి. నారాయణ అమ్మ అందరూ ఇసుకేయండి. నిలబడుతుంది నిలబడుతుంది. ఈ నీళ్ళు వేయాలి, బిందెలో నీళ్ళు వేస్తే నిలబడుతుంది. వేయని ఆరికి ముందు ఇసుకేయండి. నారాయణమ్మ లేదు. ఇలా ఇది కట్టేయండి. అమ్మ ఇలా కట్టండి, ఇక్కడ కూడా కరెక్ట్గా మంచిగా.
ఉంది అలా అక్కడ తెస్తున్నాడు, అది మాయ తెస్తున్నాడు.
తెచ్చారు. కింద పెట్టు, కింద పెట్టు. 10 రూపాయలు, 10 రూపాయలు. చేయి జాగ్రత్త. ఇంకా ఉన్నారా వేయడానికి? ఒక ఉండు, వదిలేండి, వదిలే. నవధాన్యాలు ఇదో, నవధాన్యాలు వేయండి అందరూ. ఓసలి ఇదో పిడికిడేసి కాదు, చిన్న చిన్న అలాగే ఓసలి సమ్మరంగి అటు ఇచ్చే సోమేన సహరాకి. అమ్మ అందరికి పంచు. అమ్మ ఇచ్చిన ఇవ్వడానికి ఏది అది ఇక్కడ పట్టువే.
ఒక
ఆ కోళ్ళు తినకుండా అలా ఉంటే నాకు.
అదే వెనక.
చాలు అమ్మ అనుకుని ఏ మంచిది చాలు. పెట్టారా బాబుగా కొట్టమ్మా లక్ష్మమ్మ కిందనే. యాపల పుష్ప బృహస్పతి ప్రచోదయాత్ తానో ముంచంతు. కొడుగడిగా రాటు మొదలు వేయి నీళ్ళు. ఫలం మనోరథ నీళ్ళే ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం ఎడిది తస్మాత్ వర్ణస్య అతస్యాంతం ప్రయచ్చమే. ఇటు ఒకటి అటు ఒకటి పెట్టు. ఇటు పెట్టు, ఇటు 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 ఒకటి
ఎలాగైనా పట్టుకొని తినాలా?
ఇలా ఇలా పట్టుకో. యాపల పుష్ప యాచ విష్ణు బృహస్పతి ప్రసూద. ఇలా పట్టుకో. అలాగే తానో ముంచించకుమ్మ సహా. నమస్కారం చేయండి అమ్మ. ఆర్త పల్లి వెలిగించండి. ఆ పల్లి అంటే నారాయణమ్మ ఆ పల్లి వెళ్ళ తిండి వెనక్కి రండి రండి.
ముహూర్తపురాట సగం అయిపోయింది. ఇంకా అప్పుడైతే ఫోటోగ్రాఫర్ అయితే వచ్చారు. నిజంగా మాకు పెళ్ళిలో ఎక్కడైనా డిసప్పాయింట్ అనిపించిందంటే ఈ ఫోటోగ్రాఫర్ కూడా. ఇదంతా నేను మీకు క్లియర్గా ఇంకోసారి అయితే చెప్తానండి అసలు ఏం జరిగింది అనేది. ఇంకా వచ్చారు కాబట్టి ఇంకా చెల్లితోటి అయితే కొన్ని స్టిల్ ఫొటోస్ అయితే తీసుకున్నారు. మేము ముహూర్తపురాటకి ఇదే శారీని అయితే తీసుకున్నాం, ఎందుకంటే పసుపు కూడా రాస్తారనమాట. ఇంక ఇక్కడ నుంచి వైబయ్యడ్ వేస్తారు తెల్లటి పంచితోటి. ఆ వైబయ్యడ్ వేసి ఇంక ఇక్కడ నుంచి పెళ్లి కూతుర్ని అయితే చేస్తారు. అది కూడా మీకు నేను చూపిస్తానండి. ఈ శారీ మాత్రం చెల్లికి నిజంగా చాలా బాగా సెట్ అయింది. సేమ్ మా అక్క కూడా ఇలాంటి శారీనే తీసుకుంది తను కూడా.
కూర్చొని పెట్టండి రా ముందు. కూర్చొని పెట్టయ్యు. వైపు అడయ్యు. పసుపు రాసాక వేయొచ్చు కదా.
సైడ్ అమ్మా, అమ్మా
పసుపు రాయను బాబా, పసుపు రాయను.
పసుపు రాయండి
అమ్మ సైడ్ అమ్మా, సైడ్ సైడ్ కొండ, సైడ్ కొండ,
ఇలా కాలు కింద రాయండి. బాబు రాసినిరా, రాసిని
వదిలే, కింద కూర్చో, కింద
రాసిని. నారాయణమ్మ కాలు కింద రాయమా.
రాయండి, ఆడపిల్లలు రాయరా.
పారాయణ పీట మీద పీట కాలు కింద.
ఫోటో తీద్దరా.
ఏ లక్ష్మి పీట కాలు కింద.
అన్నీ పేరు పేరు ఉన్న చిన్న దూది.
ఇలా చేతి బొల్లులు రాయకండి రా బాబా, బొల్లులు రాయకండి.
అక్క తొవ్వలట్టుకో,
రాయండి ఇవ్వాలేనా?
అక్క తొవ్వలట్టుకో, అక్క తొవ్వలట్టుకో, అక్క తొవ్వలు తీసే.
రాయండి రాయండి రాయండి.
పాడైపోద్ది.
పారాయణ రాయన పారాయణ రాయండి ఒకరు కూర్చో.
ఏ పసుపు తినకూడదు.
ఏ బాబా పారాయణ రాయ.
ఇటు ఒకరు అటు ఒకరు ఉండే కాలుకి చిన్న పార నియంత్రణ రాసిండనరా.
బాబు బ్యాన్ వాయించు.
కాటికి రాయి, కాటిగా పసుపు రాయని చేతులు ఎవరన్నా కాటికి రాయండి.
ఆవిడ దగ్గర ఉంది గాబరి పెట్టుకోమని మాట.
పసుపు రాయండి చేతులు కట్టండి.
అదే ఆవిడ
ఎవరు
చిన్న కళ్ళు కొన్నా సొక్క.
అదే బావ.
నువ్వు పెట్టాప దాన్ని పెట్టుకోమనే. రూపా
ఎడం పక్క
అది.
నానమ్మ ఆ రాటు
చేతి. ఓకే. ఇలా చూడు చూడమ్మా, అక్కడ చూడు, ఇక్కడ ఇలా ఇలా చూడు చూడమ్మా. ఓకే.
మేకప్ చేసిందా? బాబా.
ఓకే, చూడు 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 ఎలా చూడు చూడు చూడండి.
వచ్చిన వాళ్ళందరికీ కూడా అమ్మాయితో అయితే తాంబూలం అయితే ఇప్పించారు. మొత్తం అంతా అందరికీ అయిపోయిన తర్వాత మహాలక్ష్మికి అయితే మేనత్తలు ఉంటారు కదా, వాళ్ళేమో హారతి ఇస్తారనమాట. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత ఇంకా అక్కడితో లాస్ట్ మెడలోని పంచేశారు కదా తెల్లటి కండవ లాంటిది, దాన్ని వైబయ్యాడు అంటామన్నమాట. ఇప్పుడు ముహూర్తపురాటలో వేస్తారు, మళ్ళీ కాలుగుడి సాంబ్రాలు వేస్తారు, పెళ్లి మండపంలో కూడా వేస్తారు. మా సైడు పెళ్ళికి అయితే కొత్తదనమాట, అది వేరే ఉండిద్ది. ఇవేమో నార్మల్గా పాతి అనమాట. అంటే ఇప్పుడు వరకు అలా పెళ్ళి వరకు వేసుకునేది, మళ్ళీ పెళ్ళప్పుడు కొత్తది ఒకటి వేస్తారు. మొత్తం అందరికీ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో అయితే అందరం కలిసి ఒక మంచి గ్రూప్ ఫోటో అయితే ఇలా తీసుకున్నాము. దీనికి ముహూర్తాలు ఉంటాయన్నమాట. కరెక్ట్గా పెండ్లిరాట అంటే ముహూర్తపురాట వేసేది 9:50 నిమిషాలకు అనమాట. ఇంకా ఆ టైంకి ముహూర్తపురాట అయితే నిలబెట్టేశారు. అలా ముహూర్తాన్ని బట్టే చేయాలి ఇవి కూడా. మంచిగా అయితే ముహూర్తపురాట అయితే వేసేసారు. స్టార్టింగ్లో పూజలో పంతులు గారు ఊర్లో ఉన్న గ్రామ దేవతలకి, రాముల వారికి, అలానే ఊరు గ్రామ దేవతకి అందరికీ కూడా తాంబూలం తీసి అయితే పళ్ళెంలో వేసి ఇంట్లో దేవుడి మూల అయితే పెట్టమన్నారనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ తాంబూలాన్ని తీసుకెళ్ళి అలా ఊర్లో ఉండే దేవుడి గుడుల దగ్గర అయితే పెట్టమన్నారు.
నేను మా వారేమో ఇంకా ఫస్ట్ అయితే రాములవారి గుడిలో పెట్టమన్నారు, అందుకని రాములవారి గుడికి అయితే వచ్చాము. ఇక్కడ పెట్టవలసిన తాంబూలం అది ఇక్కడ పెట్టేసి దేవుడికి అయితే దండం పెట్టుకున్నాము. మా ఊరి రాములవారి గుడి అయితే ఇలా ఉండిద్ది. నేను కూడా ఎప్పుడో ఓపెనింగ్ రోజు వచ్చాను, మళ్ళీ ఇదే రావటం అనమాట. ఎప్పుడు కూడా రాములవారి గుడి ఏంటంటే ఊరిలోని ఇల్లులన్నింటికంటే కొంచెం ఎత్తులో ఉండిద్ది. అందుకని ఇది కూడా మాకు రాములవారి గుడి అనేది పైన అయితే కట్టారనమాట. కింద నార్మల్గా ఉండేది, కానీ పైన మాత్రమే గుడి ఉండిద్ది. ఎప్పుడు కూడా రాములవారి గుడి కంటే మన ఇల్లులు హైట్లో ఉండకూడదు. ఫస్ట్ అయితే ఇలానే కింద ఉండేదన్నమాట, దానిని తీసేసి ఇలా ఎత్తులో అయితే కట్టారు. గుడి మాత్రం చాలా బాగుండిద్ది. కనిపిస్తున్నారా దేవుళ్ళు? ఎప్పుడూ తెలిసిందే కదా, ఎక్కడైనా సరే రాములవారి గుడికి తలుపులు అయితే తెరవరు, అదొక సందర్భాన్ని బట్టే తెరిచి ఉంచుతారు. తాంబూలం పెట్టి అంతా మంచిగా జరగాలని చెప్పి ఇంకా నేను మా వారైతే దండం పెట్టుకున్నాము. నాకైతే మాత్రం రాములవారి గుడికి వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ వచ్చి ఈ చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్టునేమో రాములవారి చెట్టు అంటారనమాట. ఈ చెట్టుని కూడా సంక్రాంతి రోజు కొన్ని సందర్భాలకి శ్రీరామనవమికి అలాగే ఊరంతా కూడా భజనలతో తిప్పుతారు ఈ చెట్టుని. చెట్టు అంతా కూడా ప్రమిదలు పెట్టి దీపాలు వెలిగించేదనమాట. ఇంకా ఆ రోజు అందరూ కూడా నూనె వేసి దీపాలు వెలిగించి మంచిగా నైవేద్యం మీద పెడతారు, చాలా బాగుండిద్ది. సో ఇదనమాట మా ఊరి రాములవారి గుడి. ఇంకా తర్వాత ఏమో గ్రామ దేవత పైడితల్లమ్మ గుడికి అయితే వచ్చాము. నేను ఇదివరకు కూడా మీకు చూపించాను అనుకుంటా ఈ గుడి ఒకసారి. బట్టలకి షాపింగ్కి వెళ్ళేటప్పుడు కూడా అమ్మవారిని దర్శించుకుని దండం పెట్టుకుని వెళ్ళాను చూడండి, అదే గుడి అనమాట. ఈ గుడికి కూడా మొత్తం ఉన్న తాంబూలాలన్నీ కూడా ఈ గుడిలోనే పెట్టేస్తాను, ఎందుకంటే మిగతా గుళ్ళన్నీ కూడా చాలా దూరం దూరం అనమాట. కానీ ఇంక అందరేమో అన్నీ పైడితల్లమ్మ దగ్గర పెట్టేసానైతే అన్నారు, అందుకని ఉన్న మిగతా తాంబూలాలన్నీ కూడా పైడితల్లమ్మ దగ్గర, అంటే ఈ అమ్మవారు పైడితల్లి అమ్మవారు అనమాట. మా ఊరి గ్రామ దేవత, అమ్మ వాళ్ళ ఊరి గ్రామ దేవత. అన్నీ కూడా ఇక్కడే పెట్టేసి ఈ అమ్మవారికి కూడా మంచిగా అంతా మంచిగా జరగాలని చెప్పి దండం పెట్టుకున్నాను. ముహూర్తపురాటకి పెళ్ళికి మాకైతే 4 రోజులైతే గ్యాప్ వచ్చిందనమాట. ముహూర్తపురాట వేసిన తర్వాతనే చెల్లికి స్వీట్స్ అవన్నీ కూడా చేసాము. అంటే అరిసెలు, చలివిడి, లడ్డు, మైసూరు కాజా ఇవన్నీ కూడా చేసాము. అన్నీ కూడా పెద్ద మొత్తంలో చేస్తాము. సో ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ అయితే మీకు పోస్ట్ చేస్తానండి. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. అంటే సారీతోటి అమ్మాయికి స్వీట్స్ కూడా పంపుతామన్నమాట. ఇంకా అవి బయట కొనకుండా మేమే ఇంట్లో మా అన్నయ్య వాళ్ళే చేశారు. సో ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీకు తెలిసిందే కదా, పెళ్ళి దగ్గర పడుతున్న కొద్దీ ఏ పనులు జరగలేదు అని చెప్పి అదొక టెన్షన్ అయితే ఉండిపోయింది. కానీ అన్ని పనులు కూడా అనుకున్న టైంకి అలాగ అయిపోయాయి అనమాట. నిజంగా అనుకుంటాం కానీ పెళ్ళి అనేసరికి నలుగురు తలో చెయ్యేస్తే మాత్రం అది చాలా ఈజీ. అలానే మా చెల్లి పెళ్ళి కూడా చాలా చక్కగా అయిపోయింది.
మొత్తానికి గుడి చుట్టూ వాతావరణం ఇలా ఉండిద్ది. ఇంకా సో మొత్తానికైతే ఈ అమ్మవారి తర్వాత పక్కనే ఆంజనేయ స్వామి గుడి ఉంటే ఆ గుడికి కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాము. ముహూర్తపురాట అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. వీడియోస్తో పాటు కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఉదయమే కాబట్టి అందరూ పొలానికి వెళ్తారు కాబట్టి ఇంకా ఆ ఫంక్షన్ ఎలాగంటే ఆ కార్యక్రమం అయ్యేంత వరకు కూడా ఉండి ఇంకా అందరూ వెళ్ళిపోయారు. లాస్ట్లో మేము ఫొటోస్ అయితే తీసుకున్నాము. పూజలోనే చెల్లితో పాటు కూర్చున్నది మా పెదనాన్న పెద్దమ్మ అండి. అంటే మా నాన్నగారు లేరు కాబట్టి ఇంకా తల్లిదండ్రుల స్థానంలో వాళ్ళే కూర్చొని కంకణాలు అయితే కట్టుకున్నారు. అయితే వాళ్ళు కూర్చోవాలి, లేదంటే నేను మా ఆయన కూర్చోవాలి అన్నారనమాట. ఇంకా నేను మా ఆయన అంటే మా పెద్దమ్మ పెదనాన్న ఉన్నారు కాబట్టి మేమైతే కట్టుకోమనేసాము. పెద్దవాళ్ళు వాళ్ళు ఉండగా మేము కట్టుకోవటం కూడా కరెక్ట్ కాదు, అందుకనే మేమైతే కట్టుకోలేదు. వాళ్ళే అమ్మ నాన్న స్థానంలో ఇంకా కంకణాలు అయితే కట్టుకున్నారు. నాకు కూడా మా పెద్దమ్మ పెదనాన్న వీళ్ళేనమాట, ఇంకా చెల్లికి కూడా. సో మొత్తానికైతే మాత్రం సరదాగా సంతోషంగా ముహూర్తపురాట అయితే వేసేసాము. ఇంకెక్కడి నుంచి పెళ్లి పందిరి ఇవన్నీ ఉంటాయన్నమాట. ముందు అయితే పంతులు గారికి తాంబూలం ఇప్పించాము. పంతులు గారికి తాంబూలం ఇచ్చిన తర్వాత ఇంకా మిగతా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఒక్కొక్కరికి అయితే అందరినీ పిలిచి తాంబూలం అయితే ఇచ్చేసారు. ముహూర్తపురాట మాత్రము నిజంగా అనుకున్న దానికంటే చాలా బాగా జరిగింది. ఎలాంటి అంగులు ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా న్యాచురల్గా జరిగిందనమాట. నిజంగా ఎంత మంచిగా జరిగింది, ఎంతమంది జనం వస్తారని అయితే అస్సలు అనుకోలేదు, అంత బాగా జరిగింది. మొత్తానికి మా పద్ధతిలో అయితే ముహూర్తపురాట అంటే పెండ్లిరాటను అయితే ఈ విధంగా వేస్తామండి. మరి మీరు మాలాగే వేస్తారా లేదో కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే మా ఆయన వాళ్ళ సైడ్ అయితే వేరే పద్ధతి అనమాట. ఒక్కో సైడ్ ఒక్కో పద్ధతి కదా, అందుకే అడిగాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.